వెల్కమ్ టు హిట్ టీవీ మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మా పరిష్కారాన్ని అందించడం కోసం ఈ రోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ రమ్య గారు వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే మేడం నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నాను మోనిక మేడం ఇప్పుడు చాలా మంది చాలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు మీరు కూడా ఎన్నో సమస్యలు చూసుంటారు సాల్వ్ ఉంటారు సో అలాంటి సమస్యలతో ఈరోజు మనకు ఒకరు కాల్ చేస్తున్నారు వాళ్ళ సమస్యను తెలియచేయడానికి వాళ్ళతో మాట్లాడదాం హలో హలో నమస్తే అండి ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి ఓకే మేడం గారు ఉన్నారు మాట్లాడండి ప్రసాద్ గారు నమస్తే అండి సార్ ఏంటి మీ డౌట్ ఏంటి ఏం ప్రాబ్లం ఉంది మీకు అంటే నా పేరు ప్రసాద్ మేడం నేను ఒక ఆటో చెప్పండి సార్ అంటే మాది లవ్ మ్యారేజ్ మేడం మాకు మ్యారేజ్ అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది ఓకే మాకు ఒక బాబు ఒక పాప అయితే మేడం నాకు గత మే నెల నుంచి సార్ మీరు వరుసగా చెప్పండి సార్ నేను అనాల్సిన పని లేదు మీరు వరుసగా చెప్పండి ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు వినిపించకపోతే ఫోన్ మాట్లాడతాను నేను గత మే నెల నుంచి మేడం ఈ మా వైఫ్ అనేది మా వైఫ్ అని వాట్సాప్ లో ఆన్లైన్ లో ఉంటుంది మేడం ఓకే నేను మార్నింగ్ సిక్స్ కి వెళ్తాను మేడం కిరాయికి అంటే లెక్చర్ నుంచి వెళ్ళాలి లెక్చర్ ని గుడివాడ తీసుకురావాలి డైలీ నేను మార్నింగ్ సిక్స్ కి నైట్ సెవెన్ ఎయిట్ అయిపోద్ది మేడం ఓకే అయితే మా వైఫ్ ఫోన్ అన్నీ ఉన్నాయి ఇంట్లో సార్ ఎవరెవరు ఉంటారు ఇంట్లో ఎవరెవరు ఉంటారండి నేను మా వైఫ్ మా బాబు మా పాప మేడం మీ పేరెంట్స్ మా పేరెంట్స్ ఆపరేట్ కొంటున్నారు మేడం ఓకే పిల్లలు ఆల్రెడీ ఏం చదువుతున్నారండి బాబు ఎల్కేజీ మేడం పిల్లకి త్రీ ఇయర్స్ మేడం వాళ్ళని చూసుకోవడానికి అమ్మాయికి టైం సరిపోతుంది ఇంకా ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది అది మేడం వాడి తోపల ఆన్లైన్ లో ఎంజాయ్ అని చెప్పుకుంటున్నావంటే ఏం లేదు ఓకే ఓకే మేడం అంటే తన ఆన్లైన్ లో ఉంటుందని మీకు ఎట్లా తెలుస్తుంది అదే ఆటోమేటిక్ గా కూడా ఉండొచ్చు కదా అంటే ఎవరికైనా మెసేజ్ పెడుతూ టైప్ మనకి వాట్సాప్ తెలిసిపోతుంది కదా మేడం అదే వాట్సాప్ ఓపెన్ చేస్తాను తెలిసిపోద్ది మేడం మనకి ఓకే అదేనండి అది వాళ్ళలో కూడా ఉండేసి ఉండవచ్చు కదా రెగ్యులర్గానే అమ్మాయి మెసేజ్ పెడుతుంది టైపింగ్ అని ఎలా మీకు వస్తున్నాయి ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది మేడం సరే ఎవరితో మాట్లాడుతుందో కూడా ఉండదు కదా మరి ఆ ఫోన్ నెంబర్ కానీ సొజానా ఇప్పుడు అతను వాలంటరీ మేడం ఓకే కాకపోతే మాది లవ్ మేడం మేడం ఎంతవరకు వాళ్ళ అమ్మాయిలు వచ్చింది లేదు మేడం ఓకే మీది లవ్ మ్యారేజ్ వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు మిమ్మల్ని వాళ్ళని అమ్మాయిని వాళ్ళ అమ్మలు ఇంటర్ వచ్చిన లేదు మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారా మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు మేడం నేను ఒక సంవత్సరం తో పాటు నేను ఇది మా టాప్ అని మేడం ఆ ఈ పిల్లలు టాప్ అని మేడం అప్పుడు మా అక్కలకి లా దగ్గర వస్తే ఇంకా మా నాన్నకి లా ఫోన్ చేస్తా సరే రాండి అని చెప్పి మా నాన్న తీసుకొచ్చాడు మేడం సో మీరు మీరు ఏం చదువు మీరు ఏం చదువుకున్నారు అండి

ఉంటే తర్వాత మళ్ళీ అమ్మాయి ఫోన్ చేసి నేను ఒక యాప్ ఇచ్చాను ఏదో యాప్ ఎక్కిచ్చాను ఇవన్నీ డిలీట్ చేస్తున్నాను సరి మొత్తం అని చెప్పింది మేడం సరే సరే అని చెప్పి ఇంటికి వెళ్ళేసి అంటే మేడం నేను డైలీ డ్రింక్ చేస్తాను మేడం డ్రింక్ చేస్తాను సరే అని సాలరీ సాలరీ అడిగాను మేడం ఏది నెంబర్ ఏదన్నా కదా నేర్పించే గొడవ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసుకుని ఇలా అబ్బాయి తేడుతున్నాడు నువ్వు వేరే వాళ్ళతో ఫోన్ అమ్మకు చెప్పుకుంది మేడం అయితే మా అమ్మ లింగ నచ్చ చెప్పేసి అంత సెటిల్మెంట్ చేశారు మేడం అయిపోయింది మొన్న సెప్టెంబర్ పదో తారీఖు సండే రోజు మా ఫ్రెండ్ మ్యారేజ్ కి వెళ్ళాను మేడం నేను మీ ఫ్యామిలీని తీసుకెళ్లలేదా లేదు మేడం మా ఫ్రెండ్ మ్యారేజ్ కి మేము మా ఫ్రెండ్స్ వెళ్ళాం మేడం ఓకే అయితే ఆ రోజు పార్టీ చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి నాకు వద్దు ఉంటా బాగాలేదని చెప్పేసి మండే రోజు ఇంట్లో ఉన్నాను మేడం నేను నా ఆటో అను ఫోను మా ఫ్రెండ్ ఫ్రెండ్కి ఇచ్చాను తోలు తోలుతానంటే ఓలా యోబర్ రాయబడి మా ఫ్రెండ్కి ఇచ్చాను మేడం ఓకే ఆ అమ్మాయి ఫోన్ నేను ఆ రోజు ఇండియా మ్యాచ్ ఉంది మేడం ఇండియా మ్యాచ్ చూస్తా ఉన్నాను అయితే ఆ వాలంటరీ అంటే ఆ వాలంటరీ కూడా అమ్మాయికి అన్నే వర్స్ అవుతాడు మేడం మా ఇంటి గారు వాడే ఈ పిల్లకి అన్నయ్య వర్స్ అవుతాడు అయితే ఆయన మెసేజ్ మెసేజ్ పెట్టాడు మేడం డిలీట్ చేసాడు ఆ మెసేజ్ నేను చూడలేదు వాట్సాప్ కాల్ చేశాడు మేడం వాట్సాప్ కాల్ చేస్తే నేను పక్కనే ఉన్నాను ఈ పిల్ల అమ్మాయి కొట్టుకెళ్ళేది కూడా పాలు పెంచుకుంటే కూడా ఆగిపోయేసి నీ అలను భవన్ పంపిస్తాను అని చెప్పింది మేడం చెప్తే ఆ కుర్రాడు వాట్సాప్ ఫోన్ చేసేసి ఏమేమో నటిస్తుంది మేడం ఆ వినపడట్లేదు వినపడట్లేదు పాప ఉంటే అమ్మ టీచర్ అమ్మ డాడీ దగ్గరికి వెళ్ళి అంటుంది మేడం ఈ పిల్ల అంటే ఇంకా నేను ఉండి సరే అని చెప్పి పాప అందిస్తాను మేడం ఈ పిల్ల తర్వాత పక్కన పది నిమిషాలు అతను వచ్చేసి మీకు ఇలా రేషన్ కార్డు మీరు కొత్తగా పెట్టినారు కదా మీరు చెప్తున్నారు కదా ఆయన అడుగుతున్న సచివాలయం ఆయన మీరు వచ్చి రేటింగ్ తీసుకోవాలని చెప్తున్నాడు మేడం అయితే నాకు ముందే డౌట్ ఉంది మేడం ఈ వాట్సాప్ లో ఆన్లైన్ లో ఉంటుందని డౌట్ ఉంది అది కొద్దిగా క్లారిటీ ఉంది మేడం ఆ రోజు అయితే నేను సోమవారం గొడవ అయితే మూడు రోజులు ఆ పిల్లలు మేడం బుధవారం దాకా కాదు సార్ ఇందులో మీకు ఏం క్లారిటీ అయిందో నాకు అర్థం కాలా ఆ అబ్బాయి వాలంటే చెప్తాను మేడం చెప్తాను మేడం చెప్పండి అయితే సోమవారం బుధవారం మా మా మదర్ ఫోన్ చేసి తిట్టింది మేడం ఇలా ఆ పిల్ల మంచిది అని చెప్పి తిట్టింది మేడం గురువారం శుక్రవారం రోజు సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అతనికి ఒకరికి రిక్వెస్ట్ పెట్టింది మేడం పెడితే నేను ఆ రిక్వెస్ట్ మా చెల్లికి వచ్చింది నాకు వచ్చింది మేడం నేను రిక్వెస్ట్ ఇన్స్టాగ్రామ్ లో వస్తే నేను మా చెల్లికి ఫోన్ చేస్తే అవునన్నా వచ్చింది అన్న మా చెల్లి చెప్పింది మేడం ఇంటికి వెళ్ళి అడుగుతుంటే పావు మీద ఒట్టేసి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం బాబు మీద కొట్టేసి నేను ఎట్లా ఓపెన్ చేయలేదు అంటుంది మేడం నేను మన ప్లే స్టోర్ లో రీసెంట్ ఎస్ లో కూడా వచ్చింది మేడం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినట్టు సరే అయ్యా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసింది అతనికి ఆ వాలంటరీకి ఆ అమ్మాయి రిక్వెస్ట్ పంపించింది అయితే ఏంటి చాటింగ్ చేసింది మేడం మొత్తం ఏం చాటింగ్ ఉంది మీ దగ్గర ఎవిడెన్స్ లు ఉన్నాయా అయితే మేడం నేను ఆ రోజు గొడవడే మేడం ఆ అమ్మాయితో గొడవడితే ఆ రోజు బాబుని స్కూల్లో దింపేసి అతను తెలిపింది మేడం ఎక్కడికి వెళ్ళిపోయి ఫస్ట్ రోజు ఉన్నారు మేడం ఫస్ట్ రోజు లాజ్ లో ఉన్నారు శనివారం వెళ్ళిపోయింది ఆదివారం శనివారం వెళ్ళిపోయింది ఆ రోజు లాజ్ లో ఉన్నారు తర్వాత రోజు మా సెంటర్ నుంచి రూమ్ తీసుకుని ముగ్గురు ఉన్నారు నేను అంటే నాలుగు రోడ్డు ఉంది మేడం ఆల్రెడీ పోలీస్ చెప్పలేదు మేడం నేను

అది ఇది రెండు గంటలు ఆ పిల్లలు ఫోన్ చేసింది మేడం నాపై అయితే నేను ఆ పూజని ఫోన్ చేస్తే పోలీసుల్ మొత్తం మాట్లాడి తీసుకొచ్చారు మేడం ఆ అద్దల్ని తీసుకొచ్చారు ఆ అబ్బాయిని తీసుకొచ్చారు మూడు రోజులు కలిసి ఉన్నారు మేడం అందరు పాపం చూసుకొని వెళ్ళిపోయింది అమ్మాయి ఆ పాపకి వెళ్ళిపోయింది బాబు ఇంట్లోనే ఉన్నాడు బాబు నా మాతో పాటు బాబు ఎక్కువ మమ్మల్ని తిన్నాడు మేడం ఓకే అంటే సైన్ వచ్చినలే మేడం వచ్చి ఏం చెప్తున్నారు వాళ్ళ అయితే ఈ అతనేమో ఈ పెళ్లి కాదు నాకు తెలియదు అని చెప్పి పోలీసులు కోరితే అప్పుడు చెప్పాడు మేడం ఏమని ఇలా తీసుకెళ్ళాను మూడు రోజులు ఉన్నామని చెప్పాడు మేడం అమ్మాయి ఏమంటుంది మీ ఆవిడ అంటే మేడం ఆ రోజు అడిగాను మేడం ఆ తల ఇష్టలేదు నీ ఇష్టలేదు అన్నా మేడం నేను పైకి వెళ్ళి పాప మంచి చేసి కొద్దిగా ఇలా బాధపడి లవ్ మేరేది మేడం అది లవ్ మేరేది నేను ఆ తల్లం కూడా తీసుకెళ్ళి మూడు సారి మేడం మూడు సారి మా తక్కువ తినిపాడు మూడోసారి మూడు సార్లు తీసుకెళ్ళి ఆ తల్లం నేను వాళ్ళకి కొద్దిగా పలుకుబడి ఉండి వాళ్ళు తీసుకొస్తున్నారు అమ్మాయిని మూడు సారికి మనకి కొద్దిగా మాకు సక్సెస్ అయింది ఆ రోజులు బాగానే ఉంది మేడం బాగానే ఉంటే ఆ రోజు నేను అడిగాను మేడం స్టేషన్ సార్ అడిగాను ఇలాగా సార్ ఇలాగా కళ్ళని గ్యారెంటీ అయ్యింది సార్ అది అడిగితే ఆ రోజు నాకు కళ అని చెప్పింది మేడం ఆ పిల్ల నువ్వు నమ్మి తెచ్చుకున్నావా నమ్మి తెచ్చుకున్నాను మేడం తర్వాత అతని ఫ్రెండ్ నాకు చెప్పాడు మేడం ఇలా జరిగిందంట అంట ఇలా అయిందంట మేడం ఇలా కలిశారంట అంట ఇది అని మేడం అలా ఫ్రెండ్ ఎవరు అబ్బాయి ఫ్రెండ్ ఆ అబ్బాయి ఫ్రెండ్ చెప్పాడు మేడం తాగేచ్చి ఓకే అబ్బాయి చెప్తాను అబ్బాయి నాకు చెప్పాడు మేడం ఫ్రెండ్ నేను అడిగితే అవునని చెప్పింది మేడం మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఒప్పుకోలేదు కానీ పర్సనల్ గా నువ్వు అడిగినప్పుడు ఒప్పుకుందా అవును మా ఇద్దరికి రిలేషన్ ఉంది ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది అని ఒప్పుకుందా ఆ ఒప్పుకుంది మేడం అది అన్నీ అవుతాడు మేడం తనకి అన్నయ్య అవుతాడు సరే ఫిజికల్ రిలేషన్ అయితే ఒప్పుకుంది కదా చెప్పండి గొడవలు అవుతుంది మా నాన్న దగ్గరికి అయితే అక్కడ బాబుకి బస్సు స్కూల్ బస్సు మాట్లాడితే ఆ బస్సు పంపించే ముందు ఈ ఈ పిల్ల తీసుకెళ్లి బస్సు దింపింది మేడం స్కూల్ బస్ దగ్గర ఈ గ్యాప్ లో అతను ఫోన్ మాట్లాడింది మేడం అతను ఇది పురుగు మందు మీంగా ఎందుకు ఇవి వదిలి ఉండలేక పురుగుల మందు మీ లేకపోతే ఈవిడ ఏదైనా బ్లాక్ లైన్ చేస్తుందా ఏమేమో వదిలి ఉండలేక పురుగుల మందు మీ ఇంకా ఓకే అది కనుక్కుందండి మేడం అది నాకు ఇరవై చెప్పారు మేడం ఇలా జరిగింది అని చెప్తే నేను ఆవిడని అడిగితే ఆవిడ చెప్పేస్తుంది కదా ఆవిడ అన్ని చెప్పేస్తుంది ఆవిడ అన్ని ఒప్పుకుంటారు మాట చెప్తాను మేడం రకాణకం మాటి చెప్తుంది రకాణకం మాట ఓకే

అన్ని మేడం ఇంటి నుంచి వెళ్ళిపోతే ఏం లేదు మేడం ఎందుకంటే ఇంటి నుంచి వెళ్ళిపోదు కాకపోతే ఇద్దరు కావాలండి అలా ఉంది మేడం ఆ రోజు వాళ్ళ నాలో ఎప్పుడు ఫోన్ చేసిన వాళ్ళు కూడా చేసి తర్వాత ఫిట్ చేసి అన్ని మాట్లాడారు మేడం నా దగ్గర పోయింది బాగా మాట్లాడారు కానీ ఈ అమ్మాయి మళ్ళీ అతనికి ఫోన్ చేసి మాట్లాడుకుంది సరే మీ ఆవిడ ఏమంటుందంటే నాకు నువ్వు కావాలి పిల్లలు ఉన్నారు కాబట్టి అలాగే నేను లవ్ చేశాను కాబట్టి అబ్బాయి కావాలంటుందా మేడం నువ్వేగా ఇప్పుడు అన్నావు ఇద్దరు కావాలంటుందండి అని అంటే ఆ పిల్ల చేసిన పనులు అలా ఉన్నాయి మేడం అమ్మాయి చేసే పనులు అలా ఉన్నాయి ఇద్దరు కావాలనుకుంటే నేను ఇల్పో మనకి ఇస్తున్నాను మేడం బతుకు బతుకు ఓకే మీ ఆవిడ ఈ అక్రమ మీ ఆవిడ ఈ అక్రమ సంబంధం ఆ ఫ్రెండ్షిప్ వదులుకోకపోతే మీరు లీగల్ గా ప్రొసీడ్ అవ్వడానికి గానీ లేకపోతే అమ్మాయిని వదిలేయడానికి గానీ మీరు రెడీ మేడం సరే ఇప్పుడు మీ డౌట్ ఏంటి సార్ ఏం అడుగుదామని మీరు ఫోన్ చేశారు అంటే మేడం నా కోసమే మూటలు వచ్చింది మేడం వాళ్ళ అమ్మ నాన్న కాదు అనుకో ఏది లవ్ చేసుకున్నప్పుడు ఇంట్లో నుంచి లేచిపోయి అవును మేడం ఇప్పుడు దానికోసం మీరు ఇన్ని సార్లు మూడు సార్లు ఎక్స్క్యూజ్ చేద్దామని మీరు కూడా అనుకుంటున్నారు అమ్మాయిని అది కాదు మేడం నమ్మకం కూరట్లేదు మేడం ఈ పిల్ల ఎన్నిసార్లు తప్పు చేసింది ఫస్ట్ తీసుకొచ్చుకున్నారు మేడం టేషన్ లో మాట్లాడుకోనండి మళ్ళీ తీసుకొచ్చుకొని ఫాదర్ కి వెళ్ళిపోయి అందరు బాగానే ఉంటున్నాం మళ్ళీ ఫోన్ చేసి ఇప్పుడు ఏంటి ఇప్పుడు మీ ఒపీనియన్ ఏంటి అంటే మేడం ఇప్పుడు ఏం చేయాలని చెప్పి నాకు అర్థం కావట్లేదు మేడం ఓర్నీ భూప్రపంచంలో ఎప్పుడు కూడా ఏం చెయ్యను అని ఊళ్ళో వాళ్ళని అడగండి అయ్యా ఎందుకంటే ఇది మీ మ్యారిటల్ రిలేషన్ మీకు సంబంధించిన జీవితం కలిసి ఉండాలా వద్దా అనేది నువ్వు మాత్రమే డెసిషన్ తీసుకోవాలి దీనికి పర్యవసనాలు ఎలా ఉంటాయండి కలిసి ఉంటే ఎలా ఉంటుంది విడిపోతే ఎలా ఉంటుంది అని మీరు అడగాలి దానికి ఎలా ఉంటాయో మేము చెప్పగలుగుతాం లీగాలిటీలో కానీ విడిగా కానీ విడిపోనా ఉండనా అంటే ఉండయ్యా అంట మీ ఆవిడ ఆల్రెడీ వేరే అతనితో అక్రమ సంబంధాలు పెట్టుకుంది బయటకు వెళ్ళింది అమ్మాయి తిరుగుతుంది అవన్నీ నీకు తెలుసు కూడా నువ్వు ఏమి తెలియనట్టు మళ్ళీ ఎక్స్క్యూజ్ చేసి తెచ్చుకుంటున్నావు తెచ్చుకున్న వడుపుని ఖాళీగా ఉంటున్నావా అంటే మళ్ళీ కనిపెడుతున్నావు ఆవిడ మళ్ళీ ఎవరితోనే తిరుగుతుందా నిజంగా తిరుగుతుందా లేదా అని సరే అయ్యా వదిలే అన్నాను అనుకోరేపోతే అమ్మాయి వేసే కేసు లీగల్ ప్రొసీడింగ్స్ కేసులన్నీ తట్టుకోవడం నీకు నీ వల్ల అవ్వాలి కదా నువ్వు తట్టుకోగలుగుతావా

దాన్ని బట్టి మీ లైఫ్ మీరు డిసైడ్ చేసుకోవాలే తప్ప మీ పేరెంట్సో మీ లాయరో మీ చుట్టుపక్కల వాళ్ళు రమ్య గారు డిసైడ్ చేయరు గుర్తుపెట్టుకోండి ఇక మీ కేసు విషయానికి వస్తే యాక్చువల్గా మీరు ఆల్రెడీ అంతకుముందు ఎంతో కాలం లవ్ చేశారు రెండు మూడు సార్లు ఇంట్లో నుంచి లేపుకొచ్చారు ఇష్టపూర్వకంగా ఇంట్లో వాళ్ళని కాదనుకొని పెళ్లి చేసుకున్నారు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ బాగానే ఉంది ఇద్దరు పిల్లల్ని కన్నారు సడన్గా ఈ ఈ ఈ ఈ సిక్స్ మంత్స్ నుంచే మీకు కొంత ఆ అమ్మాయి బిహేవియర్లో చేంజ్ కనిపిస్తుంది ఆ చేంజ్ కనిపించినప్పుడు మీరు మాట్లాడినవి కనిపెట్టినవి ఎలా ఉన్నాయంటే పని కట్టుకొని కనిపెట్టారు కనిపెట్టే ముందు మీరు ఒక సెకండ్ ఆలోచించాలి కదా అరే ఈ అమ్మాయికి ఎవరితోనన్నా సంబంధం ఉందా రెగ్యులర్ రెగ్యులర్గా ఉంటుంది లో ఉంటుంది ఒకవేళ ఎవరితో సంబంధం ఉంటే నేనేం చేయాలి నేను ఈ అమ్మాయిని వదిలేయడానికి కనిపెడుతున్నానా కంట్రోల్ చేయడానికి కనిపెడుతున్నానా లేకపోతే ఈ అమ్మాయికి అడ్జస్ట్ అవుతానా ఈ మూడు మార్గాలు ఉన్నాయి మీకు మీరు వదిలేయడానికి కనిపెడుతూ ఉంటే ఎవిడెన్స్తో కనిపెట్టండి ఆ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకొని లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి ఉపయోగపడతాయి లేదు మేడం నేను సర్దుకుంటానండి అంటే కనిపెట్టడమే దండగా ఎందుకంటే ఆ అమ్మాయికి ఉన్న అక్రమ సంబంధం ఇంకొకటో మీకు తెలిసినాక మానసికంగా మీరు హ్యాపీగా ఉండలేరు మీ అవసరం కోసం మీరు సర్దుకుంటున్నట్టు లెక్క ఇక మూడో ఆప్షన్ మీకున్నది ఒకవేళ కనిపెట్టి అమ్మాయిని కంట్రోల్ చేస్తానండి ఇంకొకసారి అలా చేయకుండా నిజంగా అమ్మాయి అక్రమ సంబంధం ఉందో లేదో నాకు తెలియదు కదా మరి ఈ ప్రాసెస్ కోసం నేను కనిపెట్టడానికి ట్రై చేస్తే ఉంది అని నిజంగా తెలిసిపోయింది ఆ అమ్మాయి ఆల్రెడీ పాపం తీసుకొని ఆ అబ్బాయితో త్రీ డేస్ బయటికి వెళ్ళిపోయింది త్రీ డేస్ ఇంట్లో నుంచి లేచిపోయి వెళ్ళిపోయిన అమ్మాయి ఫ్రెష్గా వచ్చిందంటే కూడా నేను నమ్మానండి అంటున్నావు ఇది మరీ మూర్ఖంగా ఉంది నాకైతే ఆవిడ వచ్చిందా నువ్వు నువ్వు పరిస్థితి సరేనండి ఇప్పుడు అమ్మాయి నాకు ఎటువంటి అక్రమ సంబంధం లేదు అని చెప్పింది మీరు ఎందుకు నమ్మట్లా లేచిపోయి వెళ్ళిపోయినాక అమ్మాయి నాకు ఎవరితోనూ సంబంధం లేదు అబ్బాయితో నాకు ఫిజికల్ రిలేషన్ లేదు జస్ట్ ఊరికే వెళ్ళి మూడు రోజులు రూమ్లో ఉన్నానో అంది అది నమ్ముతున్నావు ఫిజికల్ రిలేషన్ లేదు అనేటప్పుడే నమ్మేస్తే ఫోన్లే అమ్మా నాకు కొంచెం డౌట్లున్నాయి నువ్వు ఎవరితోనూ మాట్లాడుకు నీకు ఫోన్ వద్దని ఫోన్ తీసేసుకుంటే అయిపోయేది కదా కొన్ని రోజులు ఫోన్ అవాయిడ్ తెలియదు అని తెలియదని అని చెప్పింది అందుకని నువ్వు నమ్ముతున్నావా బాబు నువ్వు నమ్మాలి నీకు అందుకే చెప్తున్నా నువ్వు నమ్మాలి అనుకుంటే ఏమన్నా నమ్మే నమ్మాలి అని ఫిక్స్ అయినప్పుడు ఏం చేయనండి అని అడగకూడదు నువ్వు ఎందుకు నమ్ముతున్నావో తెలుసా పిల్లలు ఉన్నారు సొసైటీ లవ్ మ్యారేజ్ కాబట్టి నేను లీగల్ గా కూడా ఫైట్ చేయలేనండి అందుకని అమ్మాయి ఏం చెప్పినా నమ్ముతున్నాను నమ్మాలని ఫిక్స్ అయ్యాను మీరు ఆవిడ గా చెప్తే నమ్మడానికి ఫిక్స్ అయ్యారు కానీ మీ బ్రెయిన్ అది యాక్సెప్ట్ చెయ్యట్లా ఎందుకంటే అక్కడికి వెళ్ళిన అమ్మాయి సైలెంట్గా ఉంటుందా ఆ డేట్ టైంలోనే వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఆ తర్వాతనే వెళ్ళొచ్చు ఇప్పుడు కూడా అమ్మాయి ఫోనులు మాట్లాడుతుంది వీళ్ళ మధ్య ఏ రిలేషన్ లేకుండానే ఉందా అనే డౌటు మిమ్మల్ని చెదపురుగులాగా తినేస్తుంది లోపల లోపల మీరు సర్దుకునేటట్టయితే అయితే ఈ నుంచి ఈ ఆలోచనలు అన్నీ తీసేయండి ఆ ఏరియా కాకుండా వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోండి హ్యాపీగా మీ పిల్లలు మీరు మీ వైఫ్ అమ్మాయి కాస్త మీకు మీకున్న ఆప్షన్స్ చెప్తున్నా ఫస్ట్ ఆప్షన్ పిల్లల కోసం మీరు సర్దుకోవాలి అంటే వేరే షిఫ్ట్ అవ్వడం అమ్మాయికి ఒకటి నాలుగు సార్లు కౌన్సిలింగ్ ఇవ్వడం ఫోనులు అవి అవాయిడ్ చేయించడం పెద్ద మనుషులతో మీటింగ్ పెట్టడం దానికి అమ్మాయి మారట్లేదు మేడం అలాగే పెట్టానండి ఈ టూ మంత్స్ నుంచి అయినా కానీ నేను బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు స్కూల్కి దింపడానికి వెళ్ళినప్పుడు లేదా తన బయటికి వెళ్ళినప్పుడు అబ్బాయితో టచ్లోనే ఉంటుంది అంటే మీరు ఇంత ఒక ఫస్ట్ స్టెప్ మంచిగా వేసినా కూడా ఆ అమ్మాయి ఇలాగే ఉంటుంటే ఇలాంటి అమ్మాయితో ఉండాలా వద్దా అని మీరు డిసైడ్ చేసుకోవాలి ఒకవేళ వద్దు అనుకుంటే ఈ ఎవిడెన్స్ అన్నీ ప్రాపర్గా పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఫైల్ చేయండి వాళ్ళు తీసుకోరు తీసుకోకపోయినా మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అది ఒక ఎవిడెన్స్గా ఉంటుంది ఎందుకంటే ఈ అమ్మాయి అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మూడు రోజుల తర్వాత వచ్చింది భర్త అయినా నమ్మి అమ్మాయిని ఉంచుకున్నాడు తీరా చూస్తే అమ్మాయి మళ్ళీ ఫోనులు చేస్తుంది వాళ్ళిద్దరూ కలిపి బ్లాక్ మెయిల్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీ జీవితం నాశనం చేశారు మేము మీకు చీటింగ్ జరిగింది అని మీరు ఒక కంప్లైంట్ ఇచ్చారనుకోండి పోలీసులు తీసుకోకపోయినా వాళ్ళిద్దరిని పిలిచి వార్నింగ్ ఇస్తారు మీరు పెట్టిన కంప్లైంట్ ఫర్దర్ కేసులకి ఒక డాక్యుమెంట్ కింద ఉపయోగపడతాయి సో ఆ తర్వాత మీరు చేయాల్సిన పని పిల్లలిద్దరినీ మీ హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అడగండి నేను ఇలాంటి అమ్మాయితో ఉండలేను ఆ అమ్మాయి ఇలాగే కంటిన్యూ అవుతుంది నేను ఇప్పటికీ మూడు నాలుగు ఛాన్సెస్ ఇచ్చాను అయినా సీక్రెట్గా అతనితో మాట్లాడుతుంది సో ఇలాంటి అమ్మాయితో కంటిన్యూ అవ్వడం నా వల్ల కాదు ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అయితే మరి మీ అందరి మీద కూడా కేసులు ఫైల్ చేస్తుంది మీరు నాకు సపోర్ట్ చేయండి అన్నప్పుడు ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ లేదనుకోండి మీకు చాలా ఇబ్బంది అవుతుంది సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫర్దర్గా రేపు ఒదిటే లీగల్గా ప్రొసీడ్ అయితే మీ ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరే హింసించారు మీరే అనుమానపడ్డారు మీ పేరెంట్స్ మీరంతా కలిపి కావాలని హెరాస్మెంట్లు చేశారు అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేస్తుందండి అయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఏం జరిగిందో వెళ్ళి రియాలిటీ చెప్పండి మీకు ఫార్టీ వన్ నోటీసులు అవి ఇష్యూ చేస్తారు తర్వాత అడ్వకేట్ని పెట్టుకొని ఆ కేసు ఫైట్ చేస్తూ పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోవడం వల్ల అటువంటి అమ్మాయికి మెయింటెనెన్స్ ఇవ్వకుండా తప్పించుకోగలుగుతారు పిల్లల్ని మీ మీ దగ్గర ఉంటేనే పిల్లలు బెటర్ ఎందుకంటే ఆ అమ్మాయి ఏ రోజు ఎవరి దగ్గర ఉంటుందో ఆవిడికే క్లారిటీ లేదు ప్రాపర్గా తర్వాత మీరు ఆటోమేటిక్గా డైవర్స్ కేసు వేసుకోండి రోజున డైవర్స్ కేసులు కాస్త లిబరల్గానే ఉన్నాయి మిమ్మల్ని అప్పటిదాకా ఎందుకు ట్రై చేయమంటున్నానంటే పిల్లల కోసం ఒకటికి నాలుగు మీరు ఆల్రెడీ సర్దుకొని తీసుకొచ్చారు కాబట్టి నిజంగా ఆ అమ్మాయిని అబ్బాయిని కట్ చేయడం ఎట్లా ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ సూసైడ్ అవ్వడం దాకా వెళ్ళిపోయాడు మరి వాళ్ళిద్దరూ కట్ చేసుకుంటారా లేకపోతే వాళ్ళే కంటిన్యూ అవుతారా అనేది మీరు ఆపలేని పొజిషన్లో ఉంది ఇది వాళ్ళు ఎక్సైడ్ అయిపోయి కంటిన్యూ అవుతున్నారు కొన్ని మీరు పట్టుకొచ్చారు అప్పుడన్నా భయపడి ఆ అమ్మాయి ఇక నుంచి ఇలాంటి తప్పులు చేయను నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు నా భర్త అనుకున్న గౌరవం కానీ ఏమీ కానీ అమ్మాయికి లేదు ఆ అమ్మాయి మీ మీద కంటే కూడా ఆయన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అలాంటి అమ్మాయిని మీరు బలవంతంగా కావాలి అని మీరు ఎంత సర్దుకుంటున్నా కూడా ఆవిడమన్నా ఆవిడ వెళ్ళిపోయి కేసులు పెట్టాలి అనుకుంటే మీరేమీ చేయలేరు మీరేమంటున్నారంటే మరి నేనే సర్దుకుంటున్నానండి సర్దుకోనా వెళ్ళిపోనా అంటున్నారు మ్యాక్సిమం మీకు ఓపిక ఉంటే సర్దుకోవాలి అనుకుంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు సర్దుకుంటున్నారు అలాగే కంటిన్యూ అవ్వండి ఇన్ కేస్ ఇక ఈ అమ్మాయిని నేను భరించలేనండి నా వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మార్గంలో అన్ని ఎవిడెన్స్లు ముందుగా గ్యాదర్ చేసుకోండి ఒకటి రెండు సార్లు పెద్ద మనుషులు పంచాయితీ పెట్టడానికి చూడండి తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి అడ్వకేట్ని కలిసి డైవర్స్ కేసు వేయండి మీ కేసులు మీవి ఆవిడ కేసులు ఆవిడ పిల్లల కస్టడీ మీ దగ్గర ఉండేలాగా చూసుకోవడం వల్ల లీగల్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ అన్ని కేసులు గెలుస్తారు సేఫ్ సైడ్లో ఉంటారు సరేనా ఓకే అండి ఆల్ ది బెస్ట్ అండి మౌనిక గారు యాక్చువల్గా ఈ కేసులో ఏంటంటే అతనికి వేరే ఆప్షన్ దొరకట్ల లవ్ చేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అమ్మాయి ఏమో ఇప్పుడు సిక్స్ ఇయర్స్ తర్వాత వేరే ఆల్టర్నేట్ ఎత్తుక్కుంటుంది సో ఇట్లాంటి పిల్లల లైఫ్ స్పైల్ అయిద్ది ఒకవేళ పిల్లలు లేకపోతే మేబీ అతను కూడా ఒక డెసిషన్ తీసుకునేవాడేమో కానీ అక్రమ సంబంధాలు అనేవి చాలా క్యాజువల్ అయిపోయాయి దానివల్ల ఎలా అయిపోయిందంటే మమ్మల్ని ఏం చేస్తారులే అన్న ఒక ధీమా ఇప్పుడు బాల్ ఈయన గ్రౌండ్లో ఉంది కాబట్టి కాపురం నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు మేబీ పిల్లల అదృష్టం బాగుండే అమ్మాయి చేంజ్ అయితే కనుక ఇతను ఆ అనుమానం అనేది ఏదైతే ఉందో నిజమే కానీ అది బ్రెయిన్లో ఉన్నంతకాలం ఇతను కూడా హ్యాపీగా కంటిన్యూ అవ్వలేడు సో ఒకవేళ అమ్మాయి జరిగిన తప్పేదో జరిగింది ఇక్కడ నుంచి చెయ్యను అని మారి ఆ అమ్మాయి అలా కంటిన్యూ అవుతుంటే ఇతను ఒక ఛాన్స్ ఇవ్వడం బెటర్ ఆ అమ్మాయికి అలాగే ఈయన బ్రెయిన్లో ఉన్న ఆలోచన విధానం చేసిన తప్పులు పూర్తిగా క్షమించేయడం అవసరం కోసం తెచ్చుకోవడం వేరు పూర్తిగా క్షమించేయడం వేరు క్షమిస్తేనే ఇతను హ్యాపీగా ఉండగలరు ఇక లేదు ఆవిడ అలాగే కంటిన్యూ అవుతుందంటే అలాంటి అమ్మాయితోటి ఈయన రెగ్యులర్గా కంటిన్యూ చేయడం జరిగే పని కాదు లీగల్ గా ప్రొసీడ్ అయిపోయి సెటిల్మెంట్ మ్యూచువల్ డ్రైవర్స్ వెళ్ళడం బెటర్ లేదండి నేను డైవర్స్ ఇవ్వలేను కొంత ఉండలేను అనుకుంటే కొంతకాలం లీగల్ గా ఫైట్ చేస్తూ ఉంటే కనుక ఈయనకి ఒక క్లారిటీ వస్తుంది ఆ అమ్మాయికి ఏదో కాంపెన్సేషన్ ఇచ్చేసి వదిలించుకోవడం బెటర్ ఆప్షన్ ఇట్లాంటి కేసులు ఓకే రమ్య గారు పరిష్కారాలు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మమ్మల్ని అప్రూవ్ అవ్వచ్చు మాకు కాల్ చేయొచ్చు రమ్య గారు ఉంటారు మీ సమస్యలకి పరిష్కారం అందిస్తారు